హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే జగదాత్రి వచ్చేసి నిషిని ఎలాగో కాపాడాలి అనేసి అనుకుంటూనే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసేసిందనమాట. అంటే ఎందుకంటే నిషి ఏ తప్పు చేయలేదని జగదాత్రికి నమ్మకం ఉంది కాబట్టి దీన్ని తను తీసుకునిందనమాట. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఇంద్రాణి కూడా నిషిని ఈ కేసులో ఇరికించేయాలి, జైలుకు పంపించాలి అనేసి అనుకుంటూ ఉంది కాబట్టి. ఇది ఇలా ఉండగా జగదాత్రి అయితే డెడ్ బాడీ పైన డెడ్ బాడీని మరియు సీసీటీవీ కెమెరాని రెండు చెక్ చేస్తూ ఉన్నిందనమాట. చెక్ చేస్తూ ఉంటే రెండిట్లో కంపేర్ చేస్తే అంటే డెడ్ బాడీ బిఫోర్ అంటే అక్కడ వాక్ చేస్తూ వస్తుంది కదా, అంటే ఆ యాక్సిడెంట్ జరిగే ప్లేస్కి వస్తుంది కదా, అప్పుడు అక్కడ వస్తూ ఉంటే ఒంటి పైన నగలైతే చాలా ఉన్నాయి. కాకపోతే డెత్ అయిన తర్వాత డెడ్ బాడీ పైన ఏ నగలు లేదు కాబట్టి అప్పుడే డౌట్ వచ్చిందనమాట. అంటే ఈ డెడ్ బాడీ పైన ఏ నగలు లేవు అంటే ఈ కేసులో ఎవరో ఉన్నారు అన్నట్టే. కాబట్టి మనము అక్కడ డెడ్ బాడీ పెట్టిన ప్లేస్కి మరి యాక్సిడెంట్ ప్లేస్కి రెండింటికి పోతే మనకి ఏదైనా ప్రూఫ్ దొరకచ్చు అనేసి కేదార్ జగదాత్రి అనుకుంటూనే అక్కడి నుంచి డెడ్ బాడీ ప్లేస్కి వెళ్ళిపోతారనమాట. అక్కడికి అది అలా ఉండగా ఇక్కడ ఏం చేస్తూ ఉందంటే వాళ్ళ అత్తయ్య గారు జయంతి అయితే ఏం చేస్తుంది అంటే నిషిని మరియు యువరాజ్ని రూమ్లోకి లాక్కొచ్చేసింది అనమాట. తీసుకొచ్చేసి బట్టలు ప్యాక్ చేస్తూ ఉన్నిందనమాట. ఎందుకమ్మా ఏంటమ్మా ఏంటమ్మా అని అడుగుతున్నా కూడా ఏమీ మాట్లాడకుండా జయంతి అయితే అలాగే బట్టలు ప్యాక్ చేసేస్తుంది అనమాట. బట్టలు ప్యాక్ చేసేసి పాస్పోర్టు చేతిలోకి పెట్టేసింది అనమాట. మీరు ఈ దేశం దాటి వెళ్ళిపోండి, మీరు ఉంటే ఖచ్చితంగా నిషిని అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తే ఇంటి పరువు అంతా పోతుంది, మరి జగదాత్రిని నమ్ముకొని మనము ఇలానే ఇక్కడే ఉంటే ఖచ్చితంగా మనము బయటికి నిషిని అయితే తీసుకొని రాలేము. కాబట్టి ఈ కేసులో నిషి ఇరుక్కునిందంటే బయటికి తీసుకొని రాలేము. కాబట్టి ఎలాగోలాగా చేసేసి నిషిని తీసుకెళ్ళిపోయి యువరాజ్ నువ్వు ఈ దేశం దాటి వెళ్ళిపోండి, అంతలోపు ఏదైనా జరిగితే కేసు సాల్వ్ అయితే మీరు వచ్చేస్తారంట అని అంటూ ఉంటే అప్పుడే యువరాజ్ ఏమన్నాడంటే, అమ్మ మరి ఇప్పుడు నిషి నేను తీసుకెళ్ళిపోతే ఆ పోలీస్ చెప్పినట్టు నిషిని అరెస్ట్ చేయకపోతే జగదాత్రిని అరెస్ట్ చేస్తాము అని అన్నారు కదా, మరి జగదాత్రిని అరెస్ట్ చేస్తారు కదమ్మా అని అంటే, చెయ్య నువ్వు, మనం ఏం చేసేది ఉంది, ఇప్పుడు జగదాత్రినే నేను సరేలే నేనే సరెండర్ అవుతాను అనేసి అనింది కాబట్టి మరి మనం ఏం చేసేది ఉంది అనేసి జయంతి నిర్దాక్షిణ్యంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే రేఖ వచ్చిందనమాట. అక్కడికి రేఖ వచ్చేసరికి అంతా వినేస్తుందనమాట. వినేసి ఏమంటూ ఉందంటే, సరే మరి ఇంకా అంతకంటే అయ్యేదేముంది అంటే, అమ్మ అది కాదు అని నిషి అంటూ ఉంటే, నువ్వేం దాచే అవసరం లేదు, మొత్తం వినేశాను నేను అని రేఖ అనిందనమాట. ఆ మాటలకైతే నిషి అయితే అమ్మ ఏం జరిగిందంటే అని అంటూ ఉంటే, అదేం పర్వాలేదులే, ఎందుకంటే మీరు ఇక్కడ దేశం దాటి వెళ్ళిపోతే జగదాత్రిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, అది ఇంకా మంచి పని. జగదాత్రి ఇలానైనా నా కళ్ళ ముందు పోలీస్ స్టేషన్లో ఉంటే చాలా అంటే చాలా సంతోషపడతాను అని రేఖ అంటూ ఉంటే, అప్పుడే జయంతి అంటుంది, ఏమంటుంది అంటే జగదాత్రిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే మనకి ఇంకా బాగుంటుంది, ఎందుకంటే జగదాత్రి వల్లే కదా ఇదంతా ప్రాబ్లము అనేసి అంటూ ఉంటే, అప్పుడే యువరాజ్ ఏమన్నాడంట, కరెక్ట్ అమ్మా, జగదాత్రిని పోలీస్ స్టేషన్లోన అరెస్ట్ చేసి స్టేషన్లో పెడితే కేదార్ని ఈజీగా వెళ్ళగొట్టచ్చు, ఏ ఇబ్బంది లేకున్నట్ల వెళ్ళిపోతాడనమాట. అప్పుడు నిషి ఏమంటుందంటే జగదాత్రిని బయటికి తీసుకొని రావాలి అనేసి కేదార్ అయితే తల పట్టుకొని మైండ్ పని చేయకుండా అలానే ఉంటాడు, సరిపోతుందిలే అనేసి అనుకుంటూ ఉంటే, ఇది ఇలా ఉండగా వాళ్ళ నాన్నగారు అయితే సడన్గా ఎంట్రీ ఇచ్చేసారనమాట. చీచి ఏంటి నువ్వైతే ఇంత రేఖ, నువ్వు ఇంత దుర్మార్గురాలు, నీకైతే అది లేదు తెలివి లేదు ఏది లేదు అనేసి అంటూనే లోపలికి వచ్చేసి రేఖని కొట్టేస్తాడనమాట. కాదండి అని అంటూ ఉంటే మూసుకోనోరు, ఏం చేస్తున్నావు నువ్వు అనేసి గట్టిగా అరుస్తాడనమాట. అప్పుడే జయంతి అయితే అన్నయ్య గారు మేము జగదాత్రిని నిషిని కాపాడాలి, దేశం దాటియాలి అనుకున్నాం, కానీ జగదాత్రిని పోలీస్ స్టేషన్లోన అప్పగించి అరెస్ట్ చేయించాలి అని అనుకోలేదు అని అంటూ ఉంటే, అప్పుడే నిషి వాళ్ళ డాడీ వాళ్ళుండి ఏమన్నారంటే, నేనంతా మొత్తం వినేశానమ్మా, నువ్వు నటించే అవసరం ఏం లేదు అనేసి అన్నాడనమాట. మిమ్మల్ని ఏం చేసేది ఉంది నేను, ఫస్ట్ దీనికి తెలివి లేదు, ఈ దీన్ని పెంచి నా కూతుర్ని పెంచినా దీనికి తెలివి లేదు, ఎలా పెంచాలనేది కూడా తెలివి లేదు అనేసి అంటూనే ఉన్నాడనమాట. డాడీ నాన్న నాన్న అంటూ ఉంటే అప్పుడే నిషి ఏమనింది అంటే, నిషి అలా నాన్న అంటూ ఉంటే వాళ్ళ నాన్నగారు అయితే ఏమమ్మా ఈసారి కూడా కాలు అడ్డు పెట్టి నన్ను కింద పడేసి చంపాలనుకుంటున్నావా అని అనగానే రేఖ అయితే షాక్ అయిపోతుందంట, షాక్ అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఇదేది రేఖకి తెలియదు కాబట్టి. ఇది ఇలా ఉండగా అప్పుడే అక్కడ జగదాత్రి అయితే పోలీసులు అయితే ఇంట్లోకి వచ్చేసి నిషిని అరెస్ట్ చేస్తూ ఉంటే సడన్గా జగదాత్రి అయితే ఎంట్రీ ఇచ్చేసి మేము తెచ్చేసాము అంతా రిపోర్ట్స్ అని అనడంతో పోలీసులు అయితే అవి తీసుకొని నిషిని వదిలిపెట్టేస్తారనమాట. అంటే జగదాత్రి అంటుంది, మీకు రూల్స్ రెగ్యులేషన్స్ గవర్నమెంట్ పెట్టిండేది కాదు, ఇంద్రాణి పెట్టిండేది కాబట్టి మీరు ఇలా మాట్లాడుతున్నారులే అనేసి పోలీసుల్ని తిప్పికొట్టేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా నిషినైతే జగదాత్రి విడిపించేస్తుందన్నమాట. ఇటువైపు అంటే జగదాత్రిని నిషిని జగదాత్రి విడిపించేసింది కాబట్టి ఇంట్లో వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఆ రోజు నైట్ పడుకొని ఉంటే యువరాజ్ అయితే కౌశికి కొడుకుని ఎత్తుకెళ్ళిపోతాడనమాట. అది ఎవరికి ఇంట్లో తెలియదు కాబట్టి కౌశికి సడన్గా మార్నింగ్ లేచేసరికి బాబు కనిపించడంపోతున్నా ఎక్కడ బాబు ఎక్కడ బాబు అంటూనే బయటికి పరిగెత్తుతూ వచ్చిందనమాట. అప్పుడే జయంతి, నిషి ఏమైంది ఏమైంది వదిన అంటూనే అడుగుతున్నారనమాట. లేదు బాబు కనిపించడం లేదు అని అనేసరికి అందరూ షాక్ అయిపోయారనమాట. అప్పుడే కౌశికి వాళ్ళ బాబాయ్ వచ్చేసి ఏంటమ్మా ఏం జరిగింది అంటే బాబాయ్ బాబు కనిపించడం లేదు అనేసి అనేసరికి అందరూ షాక్ అయిపోయారనమాట. అలా అంటూ ఉంటే ఏం కాదమ్మా కౌశికి ఏం కాదమ్మా, బాబు దొరుకుతాడు, నువ్వు బాధపడొద్దమ్మా, ఏడ్చొద్దమ్మా అనేసి అంటూ ఉంటే యువరాజ్ అయితే నువ్వు లేచేసరికి అక్క నువ్వు లేచేసరికి బాబు కనిపించడం లేదు అంటే ఖచ్చితంగా బాబు ఏడుస్తున్నాడు, నువ్వు పడుకున్నావు బాబు ఏడుస్తున్నాడు అని జగదాత్రి కేదారే ఆడిపించడానికి తీసుకెళ్ళింటారక్క అనేసి అనడంతో అప్పుడు కౌశికి కొద్దిగా రిలాక్స్ అవుతుందనమాట. ఎందుకంటే జగదాత్రి కేదార్ తీసుకెళ్లారు అని నమ్మకంతో ఉన్నిందనమాట. అప్పుడే జగదాత్రి కేదార్ అక్కడికి ఎంటర్ అవుతారనమాట. ఎంటర్ అవ్వగానే అప్పుడు జగదాత్రి కేదార్ నేను ఏమనుకున్నానంటే బాబు కనిపించడం లేదు అని టెన్షన్ పడుతూ ఉంటే మీరు తీసుకెళ్లారు అని నమ్మకంతో నేను హామీ ఊరికనే ఉన్నాను అనేసి అంటూ ఉంటే మేము బాబుని తీసుకెళ్ళడమా, అదేం లేదు తీసుకెళ్ళలేదు వదిన అనేసి జగదాత్రి రివీల్ చేసేసరికి కౌశికి అయితే టెన్షన్ అంటే టెన్షన్ పడిపోతుందన్నమాట. ఇలా టెన్షన్ పడుతుంటే అక్కడ యువరాజ్ మరియు వాళ్ళ అమ్మగారు నిషి అందరూ చాలా సంతోషపడుతున్నారనమాట. అప్పుడే అక్కడ జగదాత్రి వీళ్ళ ముగ్గురిని అబ్జర్వ్ చేస్తుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు నవ్వడం చూసి ఏదో వీళ్ళే ఏదో చేశారు అనే డౌట్ మీదే చూస్తూ ఉన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.